సరదాగా కాసేపు భార్య భర్తల కామెడీ జోక్స్. భార్య: ఏవండి సర్ప్రైజ్, నలభై ఏడు ఇంచెస్ కొత్త ఎల్ఈడి టీవీ కొన్నాను. భర్త: ఏమే ఈ మధ్యనే కదే మనం టీవీ కొన్నాం, మళ్ళీ ఇంకో టీవీ ఎందుకు కొన్నావు? భార్య: అది కాదండి, మన పక్కింటి సరళ కొత్త టీవీ కొన్నారంట, చూద్దురమ్మని తీసుకుపోయింది. టీవీ చూపిస్తూ నలభై ఇంచెస్ టీవీ మీకంటే మా టీవీ పెద్దదంటూ పది పదే సార్లు అంటుంది. నాకు తల కొట్టేసినట్టయింది. అందుకే ఏదైతే అదైందని దానికంటే పెద్దది నలభై ఏడు ఇంచెస్ టీవీ కొనేసా. భర్త: అంత పెద్ద టీవీ అంటే తక్కువలే తక్కువ నలభై వేలు కావాలి, అన్ని డబ్బులు నీ దగ్గర ఎక్కడివే? భార్య: అదే మన పక్క వీధిలో ఉన్న వడ్డీ కాంతమ్మ దగ్గర పది రూపాయల వడ్డీకి అప్పుగా తీసుకున్నానండి. భర్త: అయ్యో అయ్యో, చేసిందే ఎదవ పని, అందులోనూ పది రూపాయల వడ్డీ తీసుకొచ్చి మరీ కొన్నదంట. భార్య: నన్నేం చేయమంటారండి చెప్పండి, మన పక్కింటి వాళ్ళు ఇంట్లో పెద్ద టీవీ ఉండి మన ఇంట్లో చిన్న టీవీ ఉంటే మనకెంత పరువు తక్కువ మీరే చెప్పండి. కొన్ని రోజుల తర్వాత. భార్య: ఏవండి సర్ప్రైజ్. భర్త: వామ్మో, నువ్వు సర్ప్రైజ్ అనకే, నా గుండెలో గుబులు గుబులుగా భయం భయంగా ఉంటుంది. ఏంటా సర్ప్రైజు? భార్య: డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కొన్నానండి. భర్త: ఇంట్లో ఉన్న మన ఇద్దరి కోసం ఎందుకే అనవసరంగా పక్కింటి సరళ పెద్ద ఫ్రిడ్జ్ కొన్నదా ఏంటి? భార్య: అది కాదండి, పక్కింట్లోనే కాదు మన వీధిలోనే డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఎవ్వరికీ లేదండి. అలాంటిది మన ఇంట్లో ఉంటే డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఉందంటే ఎంత గొప్ప మీరే చెప్పండి. భర్త: ఎంతైందే? భార్య: ఎంతంటే అండి జస్ట్ అరవై రెండు వేల రూపాయలే. భర్త: డబ్బులెక్కడిది? ఆ వడ్డీ కాంతమ్మ దగ్గరవేనా? భార్య: అవునండి, జస్ట్ పది రూపాయల వడ్డీతోనే. భర్త: వచ్చారా వచ్చారా పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు అందరూ వచ్చి ఫ్రిడ్జ్ చూశారా? భార్య: వచ్చారు వచ్చారండి, ఇప్పుడే వెళ్ళారు, ఎంత ఘనంగా పొగిడారో తెలుసా? భర్త: ఓసి నీ అంకమ్మ, నువ్వెక్కడ దొరికావే నాకు? పక్కింట్లో ఉంది అంటే పక్కింట్లో ఉంది మన ఇంట్లో లేదు అని అలా అంటావు, పక్కింట్లో లేకపోతే మన ఇంట్లో ఉంటే మనకెంత గొప్ప అంటావు, అందులోనూ అప్పు చేసి మరి. ఆ కాంతం ఒకటి ఇవ్వొద్దు అంటే అసలే వినదు. ఇలా కాదు, నేనేదో ఒకటి చెయ్యాలి. రెండు రోజుల తర్వాత. భర్త: ఏమే సర్ప్రైజ్. భార్య: ఏంటండి ఎప్పుడు నేనే సర్ప్రైజ్ అనేదాన్ని, కొత్తగా మీరు సర్ప్రైజ్ అంటున్నారు, ఏంటి సంగతి, ఏంటా సర్ప్రైజ్? భర్త: మన రైస్ మిల్ బిజినెస్ సరిగా లేదు కదా, అందుకే దాన్ని అమ్మేసి సిటీ అవతల ఊరిలో ఇరవై ఎకరాలు బత్తాయి తోట పది సంవత్సరాలు లీజుకు తీసుకున్నానే. భార్య: అయితే సరే, మరి దానిలో సర్ప్రైజ్ ఏముందండి? భర్త: అదే మనం ఇంకో పది సంవత్సరాలు ఆ బత్తాయి తోటలో ఉన్న ఇంట్లోనే ఉంటాం, అక్కడ ఏ పక్కింటి వాళ్ళు ఏ ఎదురింటి వాళ్ళు ఉండరు, మరీ ముఖ్యంగా ఆ వడ్డీ కాంతమ్మ ఉండదు. ఆ రండి రండి వడ్డీ కాంతమ్మ గారు. వడ్డీ కాంతమ్మ: ఏంటి బాబు, నన్ను ఎప్పుడు చూసినా చిటపటలాడేవారు, ఇప్పుడేమో నన్నే వడ్డీ కాంతమ్మ గారు అని పిలుస్తున్నారు. అయినా నాకెందుకులే, మేము ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాంగా. భర్త: ఎక్కడికి వెళ్తున్నారండి? వడ్డీ కాంతమ్మ: మా ఆయన ఎంత చెప్పినా వినకుండా సిటీ అవతల ఇరవై ఎకరాల మామిడి తోట కొన్నాడు. అందులోనే ఒక ఇల్లు ఉంది, అక్కడ షిఫ్ట్ అవుతున్నాం. భర్త: అక్కడ ఎలా ఉంటారండి మీరు? వడ్డీ కాంతమ్మ: ఏం చేస్తాం బాబు, తప్పదు. దాని పక్కనే ఇరవై ఎకరాల బత్తాయి తోట ఉందంట. ఎవరో పది సంవత్సరాల లీజుకు తీసుకున్నారంట. వాళ్ళు అక్కడే ఉంటారట. వాళ్ళతోనే కాలక్షేపం అవుతుందిలే. భర్త: వామ్మో వామ్మో, ఇది మమ్మల్ని అక్కడ కూడా వదిలేటట్టు లేదు. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.